ఇప్పుడైతే నేనైతే బయలుదేరుతున్నాను అనమాట. అక్కడికి పోతున్నాను. ఫస్ట్ హతీన్ దగ్గర పోయి మా అన్న దగ్గరికి, అక్కడి నుంచి మేమంతా కలిసి వెళ్ళిపోతాం అనమాట. మీకు చూపిస్తా చూసేయండి నేను పోయేదారి, ఆడ ఏమేమి పని చేస్తాము కూడా చూడండి, ఎంత లగేజ్ ఉంటుంది ఏం కదా అని మీకు చూపిస్తాను. ఆల్రెడీ మీకు అంతా తెలుసు కదా, ఇదైతే మా ఏరియా అనమాట, మిష్రిఫ్ ఏరియా. చెట్లు గిట్లు అయితే బాగా పెంచుతారు ఇక్కడ. ఇక్కడ డే టు డే నీళ్ళు అయితే పడుతూ ఉంటారు ఖచ్చితంగా. పొద్దున సాయంత్రం అయితే నీళ్ళు పడుతూనే ఉంటారు, అసలు గ్యాప్ ఇవ్వరు, ఖచ్చితంగా పడుతూ ఉంటారు. అలాగే పక్కన ఇల్లులు ఉన్నాయి కదా, వీళ్ళు కూడా నీళ్ళు అయితే పడుతూ ఉంటారు అనమాట అప్పుడప్పుడు. ఇప్పుడు ఇక్కడైతే దవార్ వస్తుంది కదా, ఇక్కడ మనము రైట్కి వెళ్ళిపోదాము. ఫ్రీ రైట్, ఫ్రీ రైట్ వెళ్ళిపోతే మనం డైరెక్ట్ వెళ్ళిపోవచ్చు అనమాట. ఇక్కడ చూసాను, ఇక్కడ రైట్ వెళ్ళిపోవాలి. హతీన్ అనే ఏరియా నేను ఉండే దగ్గర నుంచి పదమూడు కిలోమీటర్లు ఏమైతే ఉంటుంది. ఇక్కడ లెఫ్ట్కి వచ్చేయాలి మనం. సెంటర్లో ఉంటే ఫస్ట్ సర్కిల్ వస్తుంది, సర్కిల్లో మళ్ళీ లెఫ్ట్ తీసుకోవాలి. ఇక్కడ చూడు ఈ బండి పోతుంది చూసారా మధ్యలో, ఇది వచ్చేసి లెర్నింగ్ వెహికల్ అనమాట. వీళ్ళకి ఎంత దూరం ఉంటే అంత మంచిది. మనము చూసాను వాడు సిగ్నల్ ఏ పక్కకి వేసి ఏ పక్క పోతున్నాడు. నేర్పించే వాళ్ళు కూడా అట్లా నేర్పిస్తున్నారు ఈ రోజుల్లో బండ్లు. లెఫ్ట్కి సిగ్నల్ వేసినాడు, రైట్కి పోతా ఉన్నాడు. ఏం నాయాలు తయారైనారు అసలు. ఈ సర్కిల్ ఉంది కదా, ఈ సర్కిల్లో లెఫ్ట్ పోవాలా, సిగ్నల్ వస్తుంది, సిగ్నల్ నుంచి స్ట్రైట్. ఖచ్చితంగా సిగ్నల్ వేయాలా, లేదంటే చెక్కుతారు పట్టుకుంటే మా. అది కాక పోలీసులు అడ్డ పెడితే వీళ్ళు గుద్దుకొని వెళ్ళిపోతారు బేకారులు, దండి ఉంటారు ఇక్కడ బేకారులు. ఎప్పుడు చూడు వచ్చినప్పుడల్లా ఈ సిగ్నల్ అయితే పడే ఉంటుంది, ఏమైందో అర్థం కాదు, ఎప్పుడు చూసినా పడే ఉంటుంది. ఖైతాన్ని పోయి నేరుగా టిఫిన్ తీసేసుకొని తినేసి ఇంకా డైరెక్ట్ వెళ్ళిపోదాము ఖైరాన్ రిసార్ట్స్. ఖైరాన్ కాదు అది, సబా అల్ అహ్మద్ అంటారంట, ఆ ఏరియాలో ఉంది రిసార్ట్. ఏం లేవు ఆ పక్క తిరిగి చూద్దామని ఇంకా నేరుగా అక్కడికైతే వెళ్ళిపోదాం పదండి.
మట్టంగా అయితే టిఫిన్ అయితే చేసేసి బయలుదేరిపోయినాం అనమాట. ముగ్గురం అయితే పోతున్నాము. నేనైతే పక్కన కూర్చోండి, బండి తోలట్లే. వచ్చేటప్పుడు నాకు సినిమా కనబడుతుంది, రెస్ట్ అనమాట నాకు ఫుల్. ఇంకా దారి పొడుగుతా ఏమేమి ఉండదు చూపిస్తా చూసండి. ఏముంటుంది ఇక్కడ, ఎడారి రోడ్డు తప్ప ఇంకేం ఉండదులే చూసేకి. మధ్యలో కొంచెం మంచి మ్యూజిక్ పెడతాను, ఎంజాయ్ చేసేయండి.
ఇదైతే
అయితే రోడ్ నెంబర్ నలభై అనమాట. ఈ రోడ్ నుంచి కరెక్ట్గా తొంభై కిలోమీటర్లు ఉన్నది దగ్గర దగ్గర. అక్కడికి గంటలో అయితే వెళ్ళిపోవచ్చు. కెమెరాలు అయితే భయంకరంగా ఉండే దారి పొడుతున్నా. నేను పోయేటప్పుడు అయితే చూసుకోలేబా, నూట నలభై నూట యాభై కొడతా ఉన్నా, భయంకరంగా కొట్టిన స్పీడు.
ఆ
కెమెరాలు చూసిన దెబ్బకి ఇంకా స్పీడ్ కూడా తగ్గించేసిన, మెల్లిగా పోయినా, నూట ఇరవై పట్టుకొని పోయినా. మామూలుగా అయితే నూట నలభై నూట యాభై కొట్టినా, ఎందుకంటే నేను ఎప్పుడు పోలే ఆ రూట్లో, ఎప్పుడు కొత్తగా పోయినాను కదా, కెమెరాలు ఏడున్నాయని తెలియదు, కొట్టుకొని పోయిన గాల్లో. ఎండలు అయితే బీభత్సంగా కాస్తున్నాయి అనమాట కువైట్లో, అసలు గ్యాపే లేదు, ఫుల్ కొడుతున్నాయి ఎండలు, యాభై డిగ్రీల పైన కాస్తుంది. చూసారా, అంతా ఎడారి, ఏం లేదు చూసేకి, అంతా ఎడారి మాత్రమే ఉన్నది అనమాట.
గంటలో అయితే మనం ట్రావెల్ వెళ్ళిపోతాము. వెనకైతే ప్రశాంతంగా మనిషి పనుకున్నాడు దిండి వేసుకుని, చూసారా ఎంత బాగా కూర్చో ఉన్నాడు. ఇంక చూడు ఇక్కడ రైట్కి వెళ్ళిపోవాలా. ఇది వచ్చేసి సబా అల్ అహ్మద్ అనమాట. ఖైరాన్ దాటుకుంటానే వస్తుంది సబా అల్ అహ్మద్ అనే ఏరియా.
ఈ
ఏరియాలో అన్ని క్యాంపింగ్ సంబంధించింది, రిసార్ట్కి సంబంధించిన అయితే ఉన్నాయన్నమాట. కానీ అయితే ప్లేస్ సూపర్గా అయితే ఉంది అక్కడ. కానీ ఇక్కడ ఏం లేవు చూసా, అన్ని ఎడారే. ఈ ఇక్కడ దవారు వస్తుంది, ఈ దవార్లో లెఫ్ట్ వెళ్ళిపోవాలా. ఇంకా వాయిస్ ఓవర్ చాలే కానీ ఇంకా మ్యూజిక్ నండి కాసేపు బాగుంటుంది. ఇప్పుడైతే ఇక్కడ ఒక కామెడీ అయితే జరిగిందనమాట. నాకైతే ఆ రోజు రాత్రిలో వచ్చినాడు కాబట్టి నాకు దారి గుర్తులేదు. మా అన్న ఏమన్నాడు, ఏదో నాకు బాగా తెలిసినట్టు మా అన్న ఉండేది ఇట్టే కదా అన్నాడు. నేను కాదు, లే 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 ఇట్ట కాదు నేరు పో అని చెప్పి నాకు గమ్మున ఉండకుండా మ్యాప్ ఓపెన్ చేసి చూసినాక కాదు ఈ రైట్కే పోవాలా. మా అన్నని చూడు చేయి చూపిస్తున్నా చూసారా, నేరుగా పో అని చెప్పినా నేరుగా రెండు కిలోమీటర్లు పోయినా యూటర్న్ కోసము సత్య చూడు ఆ లాస్ట్ వరకు పోయి తిరుక్కు వచ్చినా. మరే ఊరికేనే నా మాట విన్నాడు అనుకుంటాడు మా అన్న.
ఇంకా చేసేది
చేసేది ఏమున్నదే ఖచ్చితంగా వెనక లాస్ట్ వరకు పోయి యూటర్న్ చేసుకొని రావాల్సిందే. అట్లుంటుంది నాతో, మామూలుగా ఉండదు. నేను కరెక్ట్గా చూస్తే తప్ప గుర్తుపెట్టుకుని రోడ్డు, లేదంటే అవలేవలేక పోతా ఉంటా నేను. చూసారా ఈ లాస్ట్ వరకు వచ్చి యూటర్న్ తీసుకుంటున్నాము, ఇట్లుంటుంది నాతో పెట్టుకుంటే.
వీడియో
వీడియో తీసుకునే బిజీలో ఉన్నా కాబట్టి రోడ్డు అయితే అసలు గమనించలే. మొత్తానికి పా నేరుగా అని చెప్పినా పోతానే ఉన్నాడు మా అన్న. పోయినాడు లాస్ట్ వచ్చి రెండు కిలోమీటర్లు పోయి తిరుక్కు వచ్చినాం. చూసారా ఇక్కడ యూటర్న్ చేసుకున్నాం. ఇక్కడ షిప్పులు గిప్పులు అయితే బాడుగులకి అయితే ఇచ్చారు.
ఆటో
ఆటో స్టాండ్లో ఆటోలు పెట్టినట్టయితే ఫుల్గా పెట్టున్నారు షిప్పులు, గ్యాపే లేదు, దండిగా అయితే ఉన్నాయి షిప్పులు అయితే. ఇంకా మొత్తానికి రిసార్ట్ దగ్గరికి అయితే వచ్చేసినాం.
పోయేటప్పుడు
పోయేటప్పుడు అయితే ఓకే, వచ్చేటప్పుడు కూడా మళ్ళీ నేను దారి మర్చిపోయినా తెలుసా. దారి మర్చిపోయి రాంగ్ రూట్లో పోయి మళ్ళీ తిరుక్కు వచ్చినా అనమాట. నా KUWAITI అయితే గాల్లో వచ్చా ఉన్నాడు, మా KUWAITI వెనకపోయిన రోడ్డు వరకు మళ్ళీ నేనైతే ముందు వచ్చేసిన అనమాట.
ఇట్లాంటి
ఇలాంటి గబ్బు పనులన్నీ చేస్తా ఉంటాను నేను. కరెక్ట్గా అయితే చూడండి, ఏది కరెక్ట్గా చూడండి పోతా ఉంటా. నాకు గుర్తుంటాలంటే నేను కరెక్ట్గా గమనిస్తాను గుర్తుంటుంది, లేదంటే గుర్తే ఉండదు అనమాట. ఇంకా దగ్గరికి అయితే వచ్చేసినాము. ఇంకా ఇదే లైన్లో పోయినాం అనుకో, లాస్ట్లో అయితే రిసార్ట్ అని ఉన్నది అనమాట మా వాళ్ళది.
ఆడికి
పోయినాక ఉంటుంది మాకు సినిమా మొత్తము. ఆ నాలుగు బండ్లు ఐదు బండ్లు ఉన్నాయి. ఐదు బండ్లకి లగేజ్లు వేయాలా, తాళ్ళేసి కట్టాలా, సినిమా కనబడుతుంది చూడు. షిప్పులు కూడా బాడుకి ఇస్తారు ఈ రిసార్ట్ వాళ్ళు. అన్ని రిసార్ట్లే బాడుగులు ఇచ్చేది. ఒక్క రిసార్ట్కి పదహైదు వందలు అంట బాడుగ. వాని అమ్మ జీవితం, పదహైదు వందలు అంటే నాకు ఒక సంవత్సరం జీతం అది.
మూడు రోజులకి
రోజులకి పదహైదు వందలు అయితే ఖర్చు పెట్టినారు. అబ్బా అబ్బా అబ్బా, అదే పదహైదు వందలు నాకుంటే ఎంజాయ్ చేసుకోండి నేను. వీళ్ళైతే పదహైదు వందల దినార్లు మూడు రోజులకి బాడుక పెట్టినారు తెలుసా రిసార్ట్కి. చూడు అన్ని రిసార్ట్లు ఈ పక్క ఒక్కటి కూడా లేదు. మధ్యలో హాస్పిటల్ కూడా కడతారు ఎమర్జెన్సీ కోసము.
నాకైతే
తిండి దిగులు పుట్టుకునింది అనమాట. ఇంతకు మధ్యాహ్నం ఫుడ్ ఉంటుందా లేదా అని. పోతానే ఏమి ఇచ్చారో చూడాలా, ఏమైనా ఇస్తే ఓకే, ఈకుంటే మాత్రం చచ్చిపోవాలా మొత్తానికి.
వానమ్మ
వీడియోలో పోతా అంటే పోయినట్టే ఉండదు. ఎంతసేపు వాయిస్ ఇయ్యారు ఇలా నాయన, బెజార్ వచ్చింది నాకు ఈ వాయిస్ ఓవర్ ఇచ్చి ఇచ్చి. ఇంక చూడు ఇంక దగ్గర వచ్చేసినాంలే. ఇంక ముందర పక్క లాస్ట్లో ఆడ బండి రోడ్డు మీద కనబడుతుంది కదా, అక్కడే ఉండదన్నమాట మా వాళ్ళ రిసార్ట్. చూసారా ఇవన్నీ మా వాళ్ళ బండ్లు. ఒకటి రెండు మూడు నాలుగు, ఇప్పుడు నేను వచ్చిన బండి ఐదు.
వస్తానే ఏం లే,
టీ ఇచ్చినాడు, బ్రెడ్ ఇచ్చినాడు, అంతే. తిండిలే గిండిలే అన్ని సర్దుతున్నాం అనమాట సామాన్లు. చూడు అన్ని బండ్లలో సర్దేసినాం. ఇంకా తాళ్ళేసి కట్టేయాలన్నమాట.
గుడ్డలు
అయితే ముద్ద ముద్దగా అయిపోయినాయి బండ్లు, మొత్తానికి సర్దేసినాం అనమాట. ఇంకా బయలుదేరి వెళ్ళిపోతున్నాం. మర్చిపోకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోమా. బాయ్.